మానవ సేవే మాధవ సేవ అన్న మాటను చేతుల్లో నిరూపిస్తూ అనేక కార్యక్రమాలు చేస్తున్న మన ప్రియతమ నేత ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఎవరూ సాటిరారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లాలో దివ్యాంగులకు ట్రైసైకిళ్లు అందించి వారికి బాసటగా నిలిచారు. గొంతెండిన పల్లెల్లో వీపీఆర్ అమృతధారతో దాహార్తి తీర్చారు. ఆయన సాయం పొందని వ్యక్తి లేరంటే అతిశయోక్తి కాదు.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
అలాంటి మహానేత, గొప్ప మానవతావాది, ప్రజాక్షేమాలే ఊపిరిగా జీవిస్తున్న జననేత, నెల్లూరు ముద్దుబిడ్డ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులతో మీరు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ప్రజలకు మరిన్ని సేవలు అందించాలని మనసారా ఆకాంక్షిస్తూ మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించాలని పార్టీ నేతలకు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి సూచించారు. ఆయన ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం మన రాష్ట్ర ముఖ్యమంత్రి టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ఆత్మకూరు నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించాలని పలు సూచనలు చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని ప్రతి ఒక్కరూ పండగలా భావించి ప్రతి గ్రామంలో కూడా వేడుకలు నిర్వహించాలని పార్టీ ముఖ్య నేతలకు ఆయన సూచించారు. ఉదయం మండల కేంద్రాల్లో వేడుకలు నిర్వహించి మధ్యాహ్నం నుండి అందరూ నియోజకవర్గ కేంద్రానికి చేరుకుని చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని అట్టహాసంగా నిర్వహించాలని ఆయన సూచించారు. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు జన్మదినాన్ని పురస్కరించుకొని ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తూ ప్రత్యేక హోమాన్ని నిర్వహిస్తున్నట్లు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తెలిపారు.
సభ్యత్వాలు పూర్తయిన తర్వాత కుటుంబ సాధికారిక సారథుల్ని ఏర్పాటు చేసే దాంట్లో మన నియోజకవర్గం రాష్ట్రంలో ఇవాళ 4వ స్థానంలో ఉంది. 100% పూర్తి చేసుకొని 0.31 స్థానం పెంచేపోయాం మనం. 100% పూర్తయింది. ఇంకా ఒక 0.31% పెంచున్నాం. మన తర్వాత మిగతావన్నీ కూడా ఉన్నాయి, మనకు ముందు కూడా ఉన్నాయి, ఇప్పుడే చూశాను నేను. అలాగే ఇక్కడికి వచ్చేటప్పుడు దారిలోనే మన రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు కూడా, వారు కూడా ఈ యొక్క 20వ తారీఖు జరిగేటువంటి ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవ కార్యక్రమాన్ని వైభవోపేతంగా చేయండి అని చెప్పి ఆయన టెలికాన్ఫరెన్స్లో మరి ఇక్కడికి వచ్చే వరకు మాట్లాడుతూ వచ్చాను. వారు కూడా చెప్పడం జరిగింది. మనం ఉదయమే దీన్నంతా కూడా మండల నాయకత్వం అంతా ఏకమై అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి నాయకుల్ని కార్యకర్తలను పిలుచుకొని అక్కడ 75 సంవత్సరాల జన్మదినోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నటువంటి నాయకుడికి ఒక భారీ కేకును తయారు చేసి ఆ కేకును కట్ చేసుకుని ఉదయం బాధ్యత కలిగిన వాళ్ళకి, బాధ్యులకి నేను అక్కడ సమాచారం ఇస్తాను. దానికి కొంత ఏర్పాటు చేస్తున్నాం. ఇంకా సమాచారం నాకు రాలేదు, రాగానే అది కూడా చెప్తాను. అక్కడ ఈ యొక్క కేక్ కటింగ్ చేసి పార్టీని కార్యక్రమాలు నిర్వహించుకొని అక్కడ ఉన్నటువంటి ఆసుపత్రుల్లో పేద వర్గాల ప్రజలకి పండ్లు, ఈ కేకు వాళ్ళకు కూడా ఇచ్చి, వాళ్ళకు కూడా అలాగే బహుశా రేపు ఆదివారం స్కూల్స్ ఉండవేమో, ఎక్కడైతే ఉంటారో ఆసుపత్రులు కానీ, స్కూల్స్ కానీ, గురుకుల పాఠశాలలు కానీ, రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ, అక్కడ కానీ పసిపిల్లలు ఉంటే వాళ్ళందరికీ కూడా బిస్కెట్లు, పండ్లు ఇవన్నీ ఇవ్వాల్సినటువంటి ఒక కార్యక్రమం. అది ప్రతి మండలంలో కూడా మీరు పూర్తి చేయాలి. ప్రతి మండలంలో పూర్తి చేసుకుని సమయం ఉదయం 9 గంటలకో 8:30కో మీరు పెట్టుకోండి. అట్లాగే మున్సిపాలిటీలో కూడా ఇక్కడ మున్సిపల్ కార్యాలయం దగ్గర ఈ పెద్ద కార్యక్రమాన్ని, లేకుంటే బస్టాండ్ ప్రాంతంలోనూ ఈ కార్యక్రమాన్ని వాళ్ళు నిర్వహిస్తారు. మున్సిపల్ కౌన్సిలర్లు, మాజీ కౌన్సిలర్లు, చైర్మన్లు, మాజీ చైర్మన్లు అందరూ కలిసి తెలుగుదేశం పార్టీ నాయకత్వం అంతా ఏకమై ఆత్మకూరు మున్సిపాలిటీలో చేస్తున్నారు. ఎవరి కార్యక్రమాలు వాళ్ళు పూర్తి చేసుకొని 11 గంటలకు లోపులే మండలంలో ఉన్నటువంటి నాయకత్వం అక్కడ కార్యక్రమం పూర్తవగానే బయలుదేరి తెలుగు పార్టీ స్థాయిలో, అలాగే మూడవది మొత్తం నియోజకవర్గ స్థాయిలో జరిగే కార్యక్రమం ఈ ఎదురుగుండా స్థలంలో మనం మొత్తం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ఉండే విధంగా ఒక కార్యక్రమాన్ని రూపొందించాం. మొదటి కార్యక్రమం మండల కేంద్రంలో మండల నాయకులందరూ, మరి ఇవాళ రేపు సమయం ఉంది, ఒకరికొకరు అందరూ ముందుగా ప్లాన్ చేసుకోండి, అందరూ మాట్లాడుకోండి. 75 సంవత్సరాల జన్మదినోత్సవ కార్యక్రమం ఇవాళ మన నాయకుడు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, 4 దఫాలు ముఖ్యమంత్రి చేసి 5వ దఫా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఇంత పెద్ద సమయం ఏ ఒక్కరు కూడా లేరు. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కానీ చంద్రబాబు నాయుడు గారే లాంగెస్ట్ టర్మ్ చీఫ్ మినిస్టర్ అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తాను.
ఇంత ఎక్కువ సమయం ముఖ్యమంత్రిగా ఉండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నిర్మాణం చేసి ఒక నగరాన్నే నిర్మాణం చేసి ఇవాళ విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో మరొక నగరం రాజధాని అమరావతిని నిర్మాణం చేయడానికి శ్రీకారం చుట్టిన వ్యక్తి ఇవాళ భారతదేశంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రిగా ఉన్నారు అని అంటే అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు ఆయన మనం అధికారంలోకి వచ్చాక ఇది తొలి జన్మదినోత్సవ కార్యక్రమం. అదే సమయంలో ఆయన 75వ జన్మదినోత్సవ కార్యక్రమం చేసుకోవడం, కుటుంబ సమేతంగా ఆయన ఇక్కడ లేకపోయినా బయట దేశాలకు వెళ్ళినా మనం చేసే ప్రతి కార్యక్రమం ఆయన అక్కడి నుంచి చూస్తూ ఉండాలనే అతి గొప్పగా ఆత్మకూరు నియోజకవర్గంలో ఈ యొక్క జన్మదినోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ఇవాళ అందరం కలిసి మాట్లాడుకొని మీ అందరినీ సమ్మతి కూడా తీసుకొని మీ అందరి ఆమోదంతో ఇది విజయవంతం కావాలని కోరడానికే నేను మీ అందరి దగ్గరికి వచ్చాను. ఇవాళ హోమం గురించి ఒక్క మాట మీకు అందరికీ చెప్తాను. సంపూర్ణ ఆయుష్యాభివృద్ధ్యర్థం ఆయు సహిత అమృత మృత్యుంజయ పాశుపత హోమ సహిత ఆయుర్దేవతా హోమం. ఈ హోమం యొక్క మా నాయకుడైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పరిపూర్ణమైన ఆరోగ్యం, ఆయుష్ని ఇవ్వమని, అంతే స్థాయి బలాన్ని సమకూర్చుకొని ఈ రాష్ట్ర ప్రజలకి భవిష్యత్ ఇంకా ఎక్కువ సంక్షేమం, అభివృద్ధి చేసి ఈ రాష్ట్ర అభ్యుదయానికి ఆయన కృషి చేయాలని చెప్పి మేము భగవంతుణ్ణి ప్రార్థిస్తూ చేసేటువంటి హోమ కార్యక్రమం. ఈ కార్యక్రమానికి హాజరై ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ వంతు ఆశీస్సుల్ని ఈ హోమం ద్వారా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అందించాలి అనేదే మా అందరి సంకల్పం. దీనికి అవసరమైనటువంటి సప్త నదుల జలాన్ని తెప్పిస్తున్నాం. ఈ హోమంలో 7 నదుల జలాన్ని తీసుకొచ్చి ఆ జలాన్ని కలశాలను పెట్టి ఇక్కడ ఈ హోమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా చేయడానికి ఏర్పాట్లన్నీ చేస్తున్నాం. ఆగమ పండితుల్ని, వేద పండితులందరినీ ఆహ్వానించాము ఇప్పటికే. వారందరూ కూడా రేపటికంతా ఇక్కడ చేరుతామన్నటువంటి హామీ ఉంది. రేపటి ఈ కార్యక్రమంలో ఈ హోమంలో పాల్గొన్న వారందరికీ కూడా అన్నప్రసాదాలు ఇచ్చి మరి ఆ యొక్క హోమం పూర్తయ్యాక కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటామనేది ఇవాళ మేము అనుకున్నటువంటి కార్యక్రమం.
పూర్ణాహుతి కార్యక్రమం జరిగే నాటికి ఆ సమయానికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ తెలుగుదేశం పార్టీ అభిమానులంతా అవకాశం ఉన్న వాళ్ళందరినీ రమ్మని ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా నెల్లూరు జిల్లా ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అందరు శాసనసభ్యుల్ని, పార్లమెంటు సభ్యుల్ని, మంత్రులను, ఇన్ఛార్జి మంత్రులను, ఈ జిల్లా పరిధిలో ఉన్నటువంటి నూతనంగా ఎంపిక కాబడినటువంటి ప్రభుత్వ చైర్మన్లను కూడా ఆహ్వానిస్తున్నాం. వారందరూ కూడా రావాలని కోరుకుంటున్నాం. వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం.
జన్మదిన శుభాకాంక్షలు. సింహపురి సింహానికి జన్మదిన శుభాకాంక్షలు. నిరుపేదల ఆరాధ్య దైవం, నిరంతర ప్రజా సేవకుడు, పేదల పాలిటి పెన్నిది, కలియుగ ధర్మరాజు, నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన మరెన్నో జన్మదినాలు జరుపుకునే విధంగా ఆయురారోగ్యాలతో ఉండాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థించుకుంటూ ఇట్లు మీ వెంకట్, రాజేష్ రెడ్డి, డేవిడ్ జాన్.